AgriGold customers and agents welfare association ఆధ్వర్యంలో నేడు విజయవాడ రైల్వే స్టేషన్ వద్ద నుండి ధర్నా చౌక్ వరకు అగ్రిగోల్డ్ బాధితుల నిరసన ర్యాలీ ప్రదర్శన జరిగింది. అనంతరం ధర్నా చౌక్లో ఆవేదన దీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ సమితి సభ్యులు, అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి వి తిరుపతిరావు తదితర ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముప్పాళ్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ అగ్రిగోల్డ్ బాధితుల కేకలు కూటమి ప్రభుత్వానికి వినిపించడం లేదా అన్నారు. ఘటన జరిగినప్పుడు స్పందించిన పవన్ కళ్యాణ్ కూటమి సర్కార్ ఏర్పడి 18 నెలలు గడుస్తున్న డిప్యూటీ సీఎం అయ్యి తర్వాత ఇచ్చిన మాట మర్చిపోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా అగ్రిగోల్డ్ బాధితుల పక్షాన పోరాడుతున్న పవన్ కళ్యాణ్కి పదవి వచ్చాక అగ్రిగోల్డ్ బాధితులు కనబడలేదా అని ప్రశ్నించారు. ఇరు వ్యక్తుల మధ్య ఘర్షణ జరిగితే వెళ్లి ఓదార్చి వారికి న్యాయం చేసిన చంద్రబాబు అగ్రిగోల్డ్ బాధితుల వందల మంది చనిపోతే స్పందించరే అని అన్నారు. ప్రభుత్వం వచ్చి 18 నెలలు గడిచినా స్పందించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వం అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి బాధితులకు న్యాయం చేయకుంటే ఉద్యమ బాట పడతామని కూటమి సర్కారును హెచ్చరించారు.
అమ్మ వీళ్ళు జెండాల వల్ల జనాలు కనబడరు.
అన్నా పోలీసు అన్నా జరగనా?
నేను కట్టుంటే నేను బాధితుడిని.
అందరూ బాధితులే.
ఆవిడ వచ్చి కట్టమన్నాను. ఏం పర్వాలేదా బాబాయ్?
చిన్న చిన్న జరుగుతూ ఉంటే. ఆగండ్రా బాబు.
అగ్రిగోల్డ్ బాధితుల ఆందోళన 11 ఏళ్ల నుండి 12వ సంవత్సరంలోకి రేపు జనవరిలో వెళ్ళబోతుంది. ఈ మొత్తానికి కారకులు ఈ యాజమాన్యం, అవ్వ సీతారామారావు, అవ్వ వెంకటరామారావు, వాళ్ళ సోదరులు. వాళ్ళకి మానవత్వం లేదు. వాళ్ళ కోసము వాళ్ళ మాటలు నమ్మి సుమారు 7,000 కోట్లు వాళ్ళ డిపాజిట్ ఇస్తే ఈ రాష్ట్రంలో 600 మంది, పక్క రాష్ట్రాల్లో 500 మంది, 1100 మంది చచ్చిపోతే వాళ్ళు ఉసురు తీసుకుంటే ఈ సమస్య పరిష్కారానికి తోడ్పడాల్సిన వాళ్ళు అలా తోడ్పడకుండా తాజాగా కోర్టులో కేసేసి ఆస్తులు మ్యూటేషన్ కాకుండా అడ్డుకున్నారు.
పరిస్థితులు కానీ నాకు అనుకూలంగా వస్తే 2026కి ఈ సమస్యను పరిష్కారం చేసి నేను అప్పుడు మీటింగ్కి వెళ్తానని చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఒక ఎస్పీ గారు, ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక ఎస్పీ గారు, ఆయన కూడా చాలా సీరియస్ ఈ సమస్య మీద పనిచేస్తా ఉన్నాడు. అదేవిధంగా కొంతమంది సీఐలు పనిచేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని కొన్ని అడుగుతా ఉన్నారు, అయ్యా ఈ సమస్య పరిష్కారం కావాలంటే మాస్టర్ కోర్టు కావాలి, ఈ సమస్య పరిష్కారం కావాలంటే మాకు కూడా సరైన సిబ్బంది కావాలి, మాకు వాహనాలు కావాలి, ఈ సమస్యకు సంబంధించిన అన్ని కూడా భద్రపరచడానికి కావాల్సినటువంటి అన్ని కూడా ప్రభుత్వం ఇస్తే మేము ఇంకా సమస్యను తొందరగా పరిష్కారం చేస్తామని గవర్నమెంట్ అడుగుతున్నారు.
ఇదే జరిగితే వాళ్ళ ఇళ్లని ముట్టడించడానికి కూడా వెనుకాడమని కోర్టులో విత్డ్రా చేసుకోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేమన్నా డీజీపీ సొంతానికి అమ్ముకుంటాడా? ఆ డీజీ ప్రభుత్వ వ్యవస్థగా వాళ్ళు అమ్మకానికి రైట్ తీసుకుంటారు. అది చట్టం.
అదేవిధంగా ముటేషన్ ప్రక్రియ, ముటేషన్ కానీ మొత్తం ఇప్పుడు సార్ చెప్పినట్టు మొత్తం 24,000 ఎకరాల్లో 14,000 ఎకరాలకి ఎటువంటి లీగల్ ఇబ్బందులు లేవు.
దాన్ని అడ్డుకోవడానికి నువ్వు కోర్టుకు వెళ్ళడం తప్పు. రెండోది, 18 నెలలు అయింది ముఖ్యమంత్రి గారికి. ఎన్నో కేసుల విషయంలో నెలకోసారి సమీక్ష పెడతారు.
ఇప్పటికిప్పుడు పరిస్థితులు అన్ని సక్రమంగా ఉంటే 14,000 ఎకరాలు అమ్మడానికి అవకాశంగా ఉన్నాయి.
ఏ అగ్రిగోల్డ్ 20 లక్షల మంది బాధితులు మీకు జనంగా కనపడరా?
ఆ 14,000 ఎకరాల్ని ముటేషన్ ప్రక్రియ పూర్తి చేసి డైరెక్ట్ గా వేలం వేయడానికి వాళ్ళు సీరియస్ గా పనిచేస్తున్నటువంటి పరిస్థితి.
మీరు కమిటీ చేశారు, కోర్టు పెట్టబోతున్నారు. మీ పట్ల మాకెంతో గౌరవం ఉంది, కానీ 18 నెలలైనాక పట్టించుకోకపోతే ఎలా?
కానీ వీళ్ళందరూ అడుగుతున్నటువంటి ఇవ్వాల్సిన పెద్ద మనిషి, హైకోర్టుని శాంక్షన్ చేయాల్సిన పెద్ద మనిషి, సిఐడి వాళ్ళకి సిబ్బంది ఇవ్వాల్సిన పెద్ద మనిషి, ఈ ముటేషన్ ప్రక్రియ వేగవంతంగా చేయాల్సిన పెద్ద మనిషి, వీటితో పాటుగా 11 సంవత్సరాలు అయ్యి 12వ సంవత్సరంలోకి వస్తున్నా మనసు మారనటువంటి యాజమాన్యం వేస్తున్నటువంటి వేషాల్ని అడ్డంకుల్ని కంట్రోల్ చేయాల్సిన పెద్ద మనిషి, 40 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉండి ఈ అందరికంటే పెద్ద విజనరీ అంటున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇందాక పెద్ద ఆయన చెప్పాడు, నేనుండేటువంటి ఏరియాకి 30 కిలోమీటర్ల దూరం ఒక కాపు సోదరుడు, కమ్మ సోదరుడు, చిన్ననాటి మిత్రులు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అందుకని వారం రోజుల్లో వెంటనే అధికారులతో సమీక్ష పెట్టాలి. ప్రభుత్వం తక్షణ డైరెక్షన్ ఇవ్వాలి, అమ్మకానికి ఏర్పాటు చేయాలి. కోర్టు లిటిగేషన్ అధిగమించడానికి ప్రత్యేక ఫాస్ట్ ట్రాక్ కోర్టుని విజయవాడ కేంద్రంగా వెయ్యాలి. బాధితులకి సాధ్యమంత త్వరితగతిన డబ్బులు ఇప్పించడానికి ఏర్పాటు చేయాలి. మరొక బాధితుడు చనిపోకుండా చూడాలి. అలాగే అగ్రిగోల్డ్ కంపెనీ యాజమాన్యం వాళ్ళ కుటుంబ సభ్యుల పేరుతో, బినామీల పేరుతో పెట్టుకున్న 3-4 వేల కోట్ల ఆస్తిని తక్షణం అటాచ్ చేసి అబ్సల్యూట్ చేసి దాన్ని కూడా దీంట్లో యాక్షన్ పెట్టించాలి.
పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి ఈగలు వ్యవహారాల్లో కమ్మ సోదరుడు కాపు సోదరుని చంపేశాడు.
నేను ఈ వేదిక నుండి చాలా గౌరవంతో, పవన్ కళ్యాణ్ గారు అంటే చాలా గౌరవం, కానీ అంత గౌరవంతో నా తీవ్రమైన నిరసనని, విచారాన్ని పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరఫున తెలియజేస్తున్నానని చెబుతున్నాను. పదే పదే నాకు ఫోన్లు చేసి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, మీరు మీటింగ్ పెట్టినని చెబితే వారి మాటను గౌరవించి పవన్ కళ్యాణ్ గారి మాట మీద గౌరవంతో మనం కళాక్షేత్రంలో మీటింగ్ పెట్టాం. ఉద్యమం చేస్తున్న దశలో సచివాలయంలో మన డిమాండ్లు అంగీకరించారు. ఆ డిమాండ్లు అమలు కాకపోతే ఇచ్చాపురం నుండి హిందూపురం దాకా 33 రోజులు మనం బస్సు యాత్ర చేశాం. ఆ బస్సు భూ సమీకరణని ఆయన మాటతో ఓ 4 మాసాలు ఆపాడు. ఇప్పుడు నిన్న 16 మాసాలకి 16,000 ఎకరాలు తీసుకోబోతున్నారు. ఇంకా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆయన కలెక్టర్ బంగ్లా ముందు తాగి చచ్చిపోతాను ఒక ఆయన, ముఖ్యమంత్రి కరకట్ట మీద తాగి చచ్చిపోతాను ఒక ఆయన, పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ దగ్గర పోతాను ఒక ఆయన, ఇట్లా రకరకాలు. ఒక 10 మంది అయితే 10-12 మంది కంపెనీ యాజమాన్యం ఇళ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ గేటు ముందు పురుగు మందు తాగి చచ్చిపోతాం. రోజు కూడా గౌరవంగా బతకలేము అనే తెగింపుకొచ్చి వాళ్ళందరూ చెప్పారని మనం అర్థం చేసుకోవాలా.
అడ్డలేవయ్యా.
అంటే మనసు నిలబడుతున్నా. ఇన్ని లక్షల మంది మనం నమ్మి మనం రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేసి అనేక జిల్లాలు తిరిగి ప్రాంతాలు తిరిగి ధైర్యం చెప్పి రూపాయి ఇప్పించుకున్నాం. ఎలా మానేయాలి? మేము వస్తే ఆశపడతలేదులే, మేము సొంత డబ్బులు కట్టేసాములే, వస్తే లాటరీ టికెట్ వచ్చిందిలే అనుకున్నాం. అనుకున్న పని ఎప్పుడూ అలాంటి వాళ్ళు ఉంటారు. కానీ మన తిరుపతిలో కానీ, నాయుడు కానీ, శేఖర్ కానీ, వీళ్ళతో పాటు ఇంకొక 100 మంది ఆయా జిల్లాల్లో ఉన్న వాళ్ళు ఏ క్షణమైనా సరే మేము సిద్ధమని చెప్పి పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనము ఇదేదో ఏఐటీసీ లాంటిది కాదు, ఆడ వండుకొని తిందాం, మనకి ప్రభుత్వం పట్ల రాగద్వేషం లేదు, మనకి న్యాయం జరగాలి. చాలా నోరు అదుపులో పెట్టుకొని మనం బాధితుల కోసం న్యాయం జరగడం కోసం చూస్తున్నాం. దొంగలు దీంట్లో బాగా ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు పెద్ద పెద్ద కారుల్లో తిరుగుతున్నారు, యజమానులు సుఖంగా ఉంది. మనమేమో దినగన్ను నూరేళ్ల ఆయుష్లోగా రోజు చచ్చి బతుకుతున్నాం. పడి ఒకళ్ళొకళ్ళు కారు పెట్టి గుద్దించుకొని చచ్చిపోతే దాంట్లోకి రాజకీయాలు ప్రవేశించి కాపులు కమ్మ మధ్య వైరంగా మార్చడానికి కొంతమంది ప్రయత్నం చేస్తుంటే క్షణాలలో ముగ్గురు మంత్రులు పంపించి 3 పార్టీల తరఫున ఆ కుటుంబాన్ని ఓదార్చి వాళ్ళందరికీ నచ్చజెప్పి క్షణాల్లో శిక్ష చేపించి వాళ్ళకి కావాల్సినంత భూములు ఇప్పించి న్యాయం చేయడానికి అంత యుద్ధ ప్రాతిపదికన పనిచేశారే. మన రాష్ట్రంలో 9.5 లక్షల మంది, బయట రాష్ట్రాల్లో 10 లక్షల మంది, సుమారు 20 లక్షల మంది ఈ బాధితులు చంద్రబాబు నాయుడు గారిని ఈ 8 రాష్ట్రాల్లో ఈయన్నే ముఖ్యమంత్రిగా చూస్తున్నారు. మనం గవర్నమెంట్ డబ్బిస్తే మన రాష్ట్ర ప్రజలకు మాత్రమే ఇవ్వాల, మిగిలిన రాష్ట్రాలకి ఇవ్వడానికి కుదరదు. అగ్రిగోల్డ్ కంపెనీ ఆస్తులమ్మి ఇస్తే 8 రాష్ట్రాల వాళ్ళకి ఇవ్వాల. అదే మన అసోసియేషన్ స్టాండ్ మొదటి నుంచి కూడా. కాబట్టి ఆ రకంగా ఇది చేయాలి. దీనికి ప్రభుత్వం నుంచి సానుకూలమైనటువంటి స్పందన మనం చూడాలి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరినీ కూడా ఈ వేదిక నుండి సవినయంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు.